Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి are and B బంగ్లాలో మీడియా సమావేశం. బలిజ కాపు వర్గాల సమస్యలు, గిరి బలిజ జీవో ఐదు రద్దు, బీసీ రిజర్వేషన్ అంశాలపై రాయలసీమ పర్యటనలో భాగంగా గుత్తిలో రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్. గిరి బలిజ జీవో రద్దు చేయాలి, బలిజ కాపు వర్గాలకు బీసీ రిజర్వేషన్ ఇవ్వాలి, దశల వారీ ఉద్యమం కొనసాగుద్ది. రాష్ట్ర కాపు జేఏసీ ఆధ్వర్యంలో ఆమరణ చే ఆమరణ దీక్ష చేస్తా. రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్. బలిజ కాపు వర్గాల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర కాపు జేఏసీ దశల వారీ ఉద్యమం కొనసాగుతుందని రాష్ట్ర కాపు జేఏసీ ప్రకటించింది. గిరి బలిజ జీవోను నిరసిస్తూ రాయలసీమ పర్యటనలో భాగంగా రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ అనంతపురం జిల్లా గుత్తిలో సోమవారం ఓ కార్యక్రమంలో పాల్గొన్నారు. గుత్తిలో బలిజ సంఘాల నాయకులతో కలిసి సమావేశం అయి భవిష్యత్తు ప్రణాళికపై చర్చించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ బలిజ కాపు వర్గాలపై కక్షపూరిత ధోరణి విడనాడాలని, గిరి బలిజ జీవోను రద్దు చేయాలని, గిరి బలిజలో బలిజ తొలగించాలని చందు జనార్దన్ డిమాండ్ చేశారు. దొమ్మరను గౌరవించడానికి బలిజ వర్గాలు స్వాగతిస్తాయి, కానీ బలిజలో కలపడాన్ని విభేదిస్తాము. గిరి బలిజ ప్రభుత్వ వైఖరి బలిజలపై దాడి రాగానే రాష్ట్ర కాపు జేఏసీ భావిస్తుంది. జనసేన అధినేత ఎన్నికల ముందు బలిజ కాపు వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలను కలుపుకుని ముందుకెళ్లాలని ఆదేశించారు. కులం పాటించింది రాష్ట్రంలో అధికార మార్పిడి కావాలని పవన్ అన్నారు. బలిజ కాపులు మార్పిడి తెచ్చారు బలిజ కాపులు మార్పిడి తెచ్చారు. రాష్ట్రంలో కూటమిని అధికారంలోకి తెచ్చింది బలిజ కాపు వర్గాలు. మారేందుకు సామాజిక వర్గంగా, ఆర్థికంగా, రాజకీయంగా దాడులు కొనసాగుతున్నాయి అని చందు జనార్దన్ ప్రశ్నించారు. రాష్ట్రంలో అధికారం తేవడం ద్వారా కేంద్రంలో అధికారం తెచ్చిన ఘనత కూటమిది, దాన్ని తెచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ది. కారణం బలిజ కాపులది. వెంటనే జీవో ఐదు రద్దు చేయాలి. తమాషా ప్రకారం రాజకీయ ప్రభుత్వ పదవుల్లో ప్రాధాన్యతనివ్వాలి. ప్రభుత్వ ఉద్యోగులపై దాడులు ఆపి తమాషా ప్రకారం ప్రాధాన్యత గల స్థానాల్లో పోస్టింగ్లు ఇవ్వాలని రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ డిమాండ్ చేశారు. రాయలసీమ ఉమ్మడి జిల్లాల్లో ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు బలిజలకు అన్యాయం చేశాయని, ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకుంటూ మోసం చేస్తున్నారని చందు ఆవేదన వ్యక్తం చేశారు. బలిజ కాపు తెలగ ఒంటరిల బీసీ రిజర్వేషన్ డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్ బలిజ వర్గ సమస్యల కోసం దశల వారీగా ఉద్యమం కొనసాగిస్తూ ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని చందు జనార్దన్ ప్రకటించారు. శ్రీకృష్ణ దేవరాయ ఉద్యోగ జేఏసీ కన్వీనర్ సోమరౌతు రామకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హయాంలో పదిహేను నెలల కాలంలో నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. పీఆర్సీ చైర్మన్ ను ప్రకటించలేదు. పీఎఫ్ అకౌంట్ నగదు ఇవ్వడం లేదు. ఎన్నికల సమయంలో సిపిఎస్ పరిష్కారం చేస్తారని పవన్ కళ్యాణ్ మాట ఇచ్చారని మాట నిలుపుకోవాలని సోమరౌత్ రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న బలిజ సంఘ నేతలు చింతపండు రమణ, నాగయ్య రాయల్, మంజు మాట్లాడుతూ రాయలసీమలో ఏ ప్రభుత్వం వచ్చినా బలిజలపై కక్ష సాధింపు కొనసాగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం రావడానికి కృషి చేశామని, దొమ్మరి కులాన్ని తెచ్చి బలిజల్లో కలపడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాబోయే కాలంలో మా వైఖరిని చూస్తారని హెచ్చరించారు. పూలరమణ నాగయ్య పూలరమణ నాగయ్య రాయల్, హరి, టెంకాయల ఈశ్వరయ్య, మోహన్, ఈశ్వర్, రాజు పాల్గొన్నారు.
రద్దు చేయాలి.
జీవో జీవో నెంబర్ ఐదును జీవో నెంబర్ ఐదును జీవో నెంబర్ ఐదును
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
Seven nine three five three nine.
Okay friends, అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులకి, సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు రాయలసీమ పర్యటనలో భాగంగా గుత్తి మండలం రావటం జరిగింది. గుత్తి బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయటం, వారందరినీ కలవటం చాలా సంతోషం. సమస్యలతో, అవమానాలతో ముందుకెళ్తున్న బలిజ వర్గాల కోసం ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో గుత్తి మండల నాయకులు, అదేవిధంగా జిల్లా నాయకులు రమణ గారు, మంజునాథ గారు, ఈశ్వర్ తోట గారు, మోహన్ రాయల గారు, రాజా గారు, పూల రమణ గారు, అదేవిధంగా నాగయ్య గారు, పగడాల హరిబాబు గారు, నాగరాజు గారు మరియు పెద్దలు పాల్గొనటం జరిగింది.
వాష్రూమ్లో తీసుకుంటాను, లోగో లేకుండా. వాకింగ్.
ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది.
ఇలా.
కూటమి ప్రభుత్వాన్ని గెలిపించింది, తెచ్చింది బలిజ కాపు వర్గాలు. పెద్దలు సోదరులు పవన్ కళ్యాణ్ గారు పెద్దన పాత్ర పోషించమన్నారు. మనం పెద్దన పాత్ర పోషించాం, కూటమిని అధికారంలో తెచ్చాం. తద్వారా కేంద్రంలో కూడా ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చాం. ఈరోజు గిరి బలిజ పేరు మీద జీవో ఇచ్చారు. గిరి బలిజ పేరు మీద దొమ్మర్లని బలిజల్లో కలిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళి గిరి బలిజని జీవోగా మారుస్తూ నెంబర్ ఐదు జీవోని ఇచ్చారు. గిరి బలిజ పేరు మీద దొమ్మర్లని ఎవరినైతే గిరి బలిజలుగా ఇచ్చారో వారికి బలిజలకి బంధుత్వం కానీ సంబంధం కానీ లేదు.
దొమ్మర్లని గౌరవించాల్సిన అవసరం, ఆవశ్యకత రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. దాన్ని బలిజలుగా స్వాగతిస్తాం. ఏ వర్గాన్నైనా గౌరవించాల్సిన అవసరం ప్రతి వారికి ఉంటుంది. బలిజలు ఎప్పుడూ కూడా పక్క వర్గాలని అందరినీ కూడా గౌరవించే పరిస్థితి ఉంటుంది. రెండు కులాల మధ్య వర్గ వైషమ్యాలు పెంచాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందనే ప్రశ్న వేస్తూ ఉన్నాం. దొమ్మర్లకి బలిజలకి గొడవలు సృష్టించాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఎందుకు? దొమ్మర్లను గౌరవించాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ పేరైనా నామకరణం చేయొచ్చు, వారికి ప్రత్యేకమైన జీవో ఇవ్వచ్చు, వారికి ఎటువంటి గౌరవమైనా ఇవ్వచ్చు. కానీ గిరి బలిజ పేరు మీద ఇవ్వటానికి గల కారణం ఏంటి, ఔచిత్యం ఏందనేది ప్రశ్నిస్తూ ఉన్నాను. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం గిరి బలిజ పేరు మీద ఇచ్చిన జీవో నెంబర్ ఐదుని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా గిరి బలిజలో బలిజని తొలగించాలనేది కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో మీకు అధికారం తెచ్చింది పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు పెద్దన్న పాత్ర పోషించి మీకు అధికారం ఇచ్చింది బలిజ కాపు వర్గాలను అణగదొక్కటానికి కానీ ప్రశ్నిస్తూ ఉన్నాను. ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని బలిజ వర్గాల అధికారాన్ని తెచ్చాయో, తెచ్చిన తర్వాత నేటిదాకా బలిజ కాపు వర్గాల కోసం రాష్ట్ర ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ ఎటువంటి గౌరవం ఇచ్చింది, ఎటువంటి సహాయం చేసింది, ఏమైనా ఇతర సామాజిక వర్గాలతో సమానమైన స్థానం అన్నా ఇచ్చిందా అని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎన్నికలకు ముందు రాష్ట్రంలో కూటమిగా ఏర్పడిన బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి ముందుకెళ్తున్న తరుణంలో ఆ రోజు బలిజలకి స్పష్టమైన హామీ ఇచ్చారు కూటమి నాయకత్వం. ఎన్నికల అనంతరం రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవుల్లో, ప్రభుత్వ రంగ సంస్థల్లో, రాజకీయంగా రాజకీయ పార్టీ పదవుల్లో కూడా దామాషా ప్రకారం అధిక ప్రాధాన్యతనిస్తామని చెప్పి ఆ రోజు హామీలు ఇచ్చారు. హామీలన్నీ ఏమైనాయి? ఈ రోజు దాకా రాయలసీమ ప్రాంతంలో కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ స్థానాల్లో ఎటువంటి పదవులు బలిజలకు ఇచ్చారో స్పష్టత ఇవ్వాలి. ఈ రోజు దాకా రాయలసీమ ప్రాంతంలో బలిజలకి నామినేటెడ్ స్థానంలో ఒక్క పదవి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు.
తగ్గియాలి తగ్గియాలి ఈయన రాదు
ఏదో నామమాత్రంగా పార్టీ కోటాలో ప్రాధాన్యత లేని పోస్టుల్లో ఎక్కడన్నా ఇస్తే చెప్పలేం కానీ ఎక్కడా కూడా బలిజలకి గౌరవం అనేది ఇవ్వటం లేదు.
సరే.
కానీ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆలోచించాల్సిన అవసరం ఉంది. దామాషా ప్రకారం రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం జనాభా గల బలిజ వర్గాలకి మీరు ప్రాధాన్యతనివ్వాలి.
ఆ రోజు కూటమి నాయకత్వం కానీ పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కానీ రాష్ట్రంలో రాజకీయ మార్పిడి జరగాలి, ప్రభుత్వ మార్పిడి జరగాలి, అధికారం మార్పిడి జరగాలి. మార్పిడి జరగాలంటే కాపులు బలిజ వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాలన్నారు. పెద్దన్న పాత్ర పోషించాం, అధికార మార్పిడి జరిగింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పదే పదే బలిజ వర్గాలను అవమానిస్తూ ఉన్నారు. రాయలసీమ ప్రాంతంలో బలిజల పరిస్థితి పూర్తిగా అధికార యంత్రంలో యంత్రాంగంలో కానీ రాజకీయ పార్టీల్లో కానీ నిర్వీర్యం చేస్తూ ఇతర వర్గాలు ముందుకు పోతూ ఉన్నాయి. కక్షపూరిత ధోరణిలో అధికార పార్టీల్లో ఉన్న పెద్దలు ముందుకు పోతా ఉన్నారు. దాడులను ఆపాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా దాడులు కొనసాగుతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాల్లో ఉన్న బలిజ కాపు వర్గాల ఉద్యోగస్తుల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కడా కూడా ఒక ఆర్డీఓ స్థానం కానీ, ఒక సిఐ స్థానం కానీ, లేదా పై జిల్లా ఉన్నతాధికారి స్థానం కానీ ఎక్కడా కూడా సమాజంలో ఇరవై ఐదు శాతం ఉన్న బలిజ వర్గాలకి ఎక్కడైనా ఫోకల్ స్థానం ఉందా అని ప్రశ్నిస్తూ ఉన్నా. నాన్ ఫోకల్కి కేర్ ఆఫ్గా బలిజ వర్గాల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకని దామాషా ప్రకారం ఇరవై ఐదు శాతం ఉన్న బలిజ వర్గాలకి ఉద్యోగుల్లో ప్రాధాన్యతమైన స్థానాల్లో పదవుల్లో బాధ్యతలు ఎందుకు ఇవ్వట్లేదు అనేది ప్రశ్నిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి, యోచించాలి. ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న పెద్దలకి మంచి ఫోకల్ స్థానాల్లో దామాషా ప్రకారం అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నా. నామినేటెడ్ స్థానాల్లో అవకాశం ఇవ్వాలని కోరుతా ఉన్నా. రాజకీయ పార్టీ పదవుల్లో కూడా బలిజలకు అవకాశం ఇవ్వాలని కోరుతా ఉన్నా. మరొక్కసారి తీవ్రంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, గిరి బలిజ పేరు మీద బలిజలను అవమానించటం విడనాడాలి. అదేవిధంగా గిరి బలిజలో బలిజని తొలగించాలి. దశాబ్దాల కాలంగా బీసీ రిజర్వేషన్ కోసం బలిజ కాపు వర్గాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. గతంలో బీసీ రిజర్వేషన్ కేంద్రానికి పంపామన్నారు, అది వెనక్కి తిరిగి వచ్చింది, మళ్ళీ కేంద్రానికి వెళ్ళిందన్నారు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఫైవ్ పర్సెంట్ ఇస్తామన్నారు, దాన్ని కోర్టులో వేయించారు. కోర్టు పరిధిలోనే ఈడబ్ల్యూఎస్ ఫైవ్ పర్సెంట్ నలిగిపోతా ఉంది. అంటే మీరు అసలు ఏం చేస్తూ ఉన్నారు? మరి అటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న తరుణంలో దొమ్మర్లకి గిరిబలిజ పేరు మీద జీవో ఆగమేఘాల మీద రావటానికి గల కారణం ఏంది? మరి బీసీ రిజర్వేషన్కి బలిజ కాపు వర్గాలు కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా ఓ ఘోషిస్తా ఉన్నా, న్యాయం చేయాలని కోరుతా ఉన్నా, మరి ఎందుకని బలిజ వర్గాల మీద ఆలోచించట్లేదు రాష్ట్ర ప్రభుత్వం? వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారి గారు కానీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. బీసీ రిజర్వేషన్ మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశంలో రాష్ట్రంలో త్వరలో అనేక ఉద్యమాలు ముందుకు వస్తూ ఉంటాయి. మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి దాకా రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయి. ముందుగా గిరి బలిజ జీవోని రద్దు చేయాలి, బలిజని తొలగించాలి. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ మీద స్పష్టత ఇవ్వాలి. గత ఎన్నికల సందర్భంలో కూడా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, కాపు భవనాల నిర్మాణం చేపడతాం, రెండు ఎకరాల స్థల స్థలం ఇస్తామని. మొన్న జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కూడా దాని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమీక్షించినట్టుగా వార్తలు వచ్చాయి. కానీ జిల్లా యంత్రాంగం కానీ రాష్ట్ర రాష్ట్ర స్థాయి అధికార యంత్రాంగం కానీ తమకు ఎటువంటి ఆదేశాలు రాలేదనేది చెప్తా ఉన్నారు. వెంటనే జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో మీరు గతంలో ఇచ్చిన హామీ మేరకు కాపు భవనాలకు సంబంధించి నిర్మాణాలు పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా కాపు కార్పొరేషన్ నిధులు సంవత్సరానికి మూడు వేల కోట్లు ఇస్తామన్నారు. విదేశీ విద్యకు సంబంధించి ఈ రోజు దాకా ఎటువంటి సహాయ సహకారాలు జరగట్లేదు. కాపులకి, బలిజలకి రాష్ట్రంలో ఎటువంటి సహాయ సహకారాలు కాపు కార్పొరేషన్ నుంచి జరగట్లేదు. నిధులు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. నేను వెంటనే ముందుగా గిరి బలిజ పేరు మీద ఇచ్చిన జీవోని, జీవో నెంబర్ ఐదుని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశంలో వెంటనే స్పష్టత ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేయాలని, మొత్తంగా బలిజ వర్గ సమ సమస్యల మీద త్వరలో రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తూ రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడిగా ఆమరణ నిరాహార దీక్షకి పూనుకుంటాము. త్వరలో కూర్చునే పరిస్థితి ముందుకొస్తుంది. అది ఎప్పుడు, ఎక్కడ, ఏ విధంగా అనేది త్వరలో తెలియజేస్తాము. కొద్ది రోజుల వ్యవధిలోనే ఆమరణ నిరాహార దీక్షకి రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడిగా కూర్చోబోతున్నానని చెప్పి ప్రకటిస్తా ఉన్నాను.
ఒక్క నిమిషం. నమస్కారాలు. నా పేరు సోమరౌతు రామకృష్ణ, శ్రీకృష్ణదేవరాయలు ఉద్యోగ జేఏసీ. ఈ కూటమి ప్రభుత్వంలో గత ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న యాభై ఆరు వేల కాపు బలిజ ఉద్యోగ రెగ్యులర్ ఎంప్లాయీస్, నలభై వేల మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కలిసి రెండున్నర లక్షలు ఉన్న పోస్టల్ బ్యాలెట్స్ని ఐదు లక్షల దాకా తీసుకెళ్లి ప్రతి నియోజకవర్గంలో రెండు వేల ఓట్లు కూడా మీకు సంఘటితం చేశాం. ఆ రోజు మీరు మాకు హామీ ఇచ్చారు, మీకు అన్నీ కూడా ఖచ్చితంగా చూస్తామని. ఇంతవరకు పదిహేను నెలలైన కాలమైనా ఇంతవరకు పిఆర్సీ లేదు, డిఏ లేదు, ఏ ఎలాంటి ఆర్థికమైన వెసులుబాట్లు లేవు. ఆఖరికి మేము దాచిపెట్టుకున్న జీపీఎఫ్ కూడా ప్రభుత్వం ఇవ్వట్లేదు. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు సిపిఎస్ ఎంప్లాయీస్కి మీ బా మీది నేను బాధ్యత తీసుకుంటాను, మీకు ఎట్లా ఏదే విధంగా దీన్ని పరిష్కారం చేస్తారన్నారు. ఈ పదిహేను నెలల కాలంలో ఏది జరగలేదు. ఉద్యోగులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పది లక్షల మంది ఉద్యోగులు చాలా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు.
పవన్ కళ్యాణ్ గారు, గౌరవంగా మళ్ళీ వినయపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాం, మీరు ఈ ప్రభుత్వంలో కూడా మీరు భాగస్వామ్యులా కాదా? అయితే బయటకు వచ్చి వీటికి సమాధానం చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇంకా ఎక్కువ టైం తీసుకుంటే ఉద్యోగులలో చాలా తీవ్రమైన అసంతృప్తి వచ్చింది. కాబట్టి మేము వినయపూర్వకంగా కోరుకుంటాం, మీరు ఒక మాట చెప్పండి. మేము పది పది రోజులు ఆగమంటే ఆగుతాం, నెల రోజులు ఆగమంటే ఆగుతాం, లేదా సంవత్సరం అన్నా ఆగుతాం. కానీ దీని మీద మీరు స్పందించాల్సిన సమయం మాత్రం ఆసన్నమైంది. ఖచ్చితంగా ఉద్యోగుల పక్షాన మీరు మాట్లాడాలి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని వినయపూర్వకంగా పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాం.
జీవో నంబర్ ఐదు రద్దులో భాగముగా రాష్ట్ర పర్యటనలో భాగముగా రాష్ట్ర కాపునాడు జేఏసీ అనేటువంటి సత్యనారాయణ గారు, జనార్దన్ జనార్దన్ గారు ఈరోజు గుత్తి మండలంలో భాగముగా ఈరోజు ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
Chandu Janardhan.
మరి ఈ ప్రెస్ మీట్లో ప్రధానమైనటువంటి ఒక అంశము దొమ్మర కులస్తులను గిరి బలిజగా నామకరణం చేసి జీవో ఇవ్వడం జరిగింది. జీవో నంబర్ ఫైవ్గా రూపాంతరం చెందడం జరిగింది. మరి ఎందుకు ఈ విధముగా మేము ఒకరి కులస్తులకు వ్యతిరేకం కాదు, మా కులాన్ని మేము అగౌరవపరచుకోము. సో ఈ విధముగా చేసినారు అంటే అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఆమోదించాల్సిన అవసరం అని ఎంతనే ఉంది. ఎవరు దీని వెనకల ఉన్నారు? దీని వెనకలు ఎవరు ఉండి ఈ విధమైనటువంటి పాత్రను పోషిస్తున్నారు? దొమ్మర కులస్తులకి ఈ రోజు గిరి బలిజగా నామకరణం చేశారంటే ఎందుకు ఈ విధంగా ఈ యొక్క నామకరణం చేయడానికి అంటే బలిజలలో అనైక్యత ఉంది, ఏం చేసినా కూడా బలిజలను అణిచివేస్తాం, బలి యూనిటీ లేదు, ఐకమత్యం అనేది లేదు అనా మీ యొక్క ఉద్దేశము కాదు. ఖచ్చితంగా బలిజలలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి బలిజల ఐకమత్యం తీసుకొని వచ్చి ఈ యొక్క జీవో నంబర్ ఐదును ఖచ్చితంగా రద్దు చేయడానికి మా యొక్క ప్రయత్నం అనేది చేస్తున్నాం. మరి మా రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడైనటువంటి గారు ఆమరణ కొద్ది అంటే కొద్ది వ్యవధిలో ఆమరణ నిరాదీక్ష చేస్తున్నారు కాబట్టి మేము మండల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు మా యొక్క మద్దతును తెలిపి జీవో నంబర్ను రద్దు చేసే విధంగా మేము ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాము. సో కాబట్టి జై బలిజ, జై జై బలిజ, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ.